Hi friends, good morning. Welcome back to our channel Mk study info. మనము ఈరోజు వచ్చేసి తెలుగు content నుంచి బిట్స్ అయితే చూద్దాము ఫ్రెండ్స్. అలంకారాల నుంచి బిట్స్ చూద్దాము. మనకు ఆల్మోస్ట్ ఇలాంటి క్వశ్చన్స్ అయితే అడుగుతున్నారు ఎగ్జామ్లో. సో చూసి నేర్చుకోండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. సో మనం కంటెంట్లోకి వెళ్దాము. క్వశ్చన్ నెంబర్ 1, కావ్యాలను డాష్ ఏమంటారు? కావ్యాలను ఏమంటారు? ఆన్సర్ is option 1, కాంతా సంహితాలు. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 2, భాష పొదుపుకు సాధనాలు. ఆన్సర్ is option 3, అలంకారాలు. క్వశ్చన్ నెంబర్ 3, శబ్దాలంకారాలు ఎన్ని రకాలు? ఆన్సర్ is option 3, 6 రకాలు. క్వశ్చన్ నెంబర్ 4, శబ్దాలంకారాలలో మొట్టమొదటిది. ఆన్సర్ is option 4, వృత్యానుప్రాసం. Question number 5, అర్ధభేదంతో కూడిన హల్లుల జంట వెంట వెంటనే వస్తే. ఆన్సర్ is option 1, చేకానుప్రాసం. అర్ధభేదంతో కూడిన హల్లుల జంట వెంట వెంటనే వస్తే చేకానుప్రాసం. క్వశ్చన్ నెంబర్ 6, అర్ధభేదం లేకున్నను తాత్పర్య భేదం ఉండి ఒక పదం రెండుసార్లు ప్రయోగించుట డాష్ అందురు. ఆన్సర్ is option 4, లాటానుప్రాస. Question number 7, అర్ధభేదం ఉండి తాత్పర్యభేదం లేకుండా మరలా మరలా ప్రయోగించుట. ఆన్సర్ is option 3, యమకము. Question number 8, అర్ధాలంకారాలలో మొట్టమొదటిది. ఆన్సర్ is option 2, ఉపమాలంకారం. అర్ధాలంకారాలలో మొదటిది ఉపమాలంకారం. క్వశ్చన్ నెంబర్ 9, ఉపమేయానికి ఉపమానానికి గల సంబంధం తెలిపే పదం. ఆన్సర్ is option 3, ఉపమా వాచకం. క్వశ్చన్ నెంబర్ 10, ఒలే, లాగా, పోలే, వలే, నైవడి ఈ పదాలను ఏమంటారని అడుగుతున్నాడు. ఆన్సర్ వచ్చేసి దీనికి ఆప్షన్ 1, ఉపమా వాచకాలు. క్వశ్చన్ నెంబర్ 11, ఉపమాలంకారంలో గల ధర్మాలలో ఏ ఒక్కటి లోపించినా దాన్ని ఏమంటారు? లోపిస్తే ఏమంటారు ఫ్రెండ్స్? ఆన్సర్ is option 2, లుప్తోపము అంటారు. లోపించినప్పుడు లుప్తోపము. క్వశ్చన్ నెంబర్ 12, ఉత్ప్రేక్ష అనగా. ఉత్ప్రేక్ష అనగా ఏంటిది ఫ్రెండ్స్? ఆన్సర్ is option 4, ఊహ. ఉత్ప్రేక్ష అంటే ఏంటిది? ఊహ. క్వశ్చన్ నెంబర్ 13, ఉపమేయం నందు ఉపమాన ధర్మం ఆరోపించుట, అభేదం తెలుపుట ఇవనేది ఏ అలంకారం కిందకి వస్తాయి? ఆన్సర్ is option 4, రూపకం.
ఉపమేయం నందు ఉపమాన ధర్మ ఆరోపించి అభేదం చెప్తే రూపకం అవుతుంది. క్వశ్చన్ నెంబర్ 14, ఈ చీకటిని చక్రవాకాంగనల విరహాగ్ని ధూపముగా తలచుచున్నాను అనేది ఏ అలంకారం? ఆన్సర్ is option 1, ఉత్ప్రేక్ష. అంటే ఇక్కడ ఊహ, తలచుచున్నానంటే ఊహనే కదా ఫ్రెండ్స్. ఊహకి ప్రాధాన్యం ఇచ్చేది ఏంటిది? ఉత్ప్రేక్ష అలంకారం. సో ఉత్ప్రేక్ష అలంకారం ఇది. నెక్స్ట్ బిట్స్ చూద్దాము. క్వశ్చన్ నెంబర్ 1, సామాన్యం విశేషం చేత కానీ విశేషం సామాన్యం చేత కానీ సమర్థించి చెప్పటాన్ని ఏమంటారు? ఆన్సర్ is option 2, అర్ధాంతరన్యాస అలంకారం. ఇందులో నుంచి మీకు కంపల్సరీ 1 or 2 bits అయితే వస్తాయి ఫ్రెండ్స్. చూడండి, మీరు రాసి వచ్చాక నాకు మళ్ళీ కామెంట్ చేయండి వచ్చాయా రాలేదా అనేది. క్వశ్చన్ నెంబర్ 2, ఉపమాన ఉపమేయ వాక్యాల వేరువేరు ధర్మాలను బింబ ప్రతిబింబ భావంతో తెలుపుట అనేది ఏంటిది? ఆన్సర్ is option 4, దృష్టాంతం. క్వశ్చన్ నెంబర్ 3, వేగంగా గంగా ప్రవహిస్తుంది. ఇందులో ఉన్న అలంకారాన్ని గుర్తించండి. వేగంగా గంగ ప్రవహిస్తుంది. ఆన్సర్ is option 2, 3, చేకానుప్రాస. గంగా గంగా అంటే అర్ధభేదమున్న హల్లుల జంట వచ్చింది కాబట్టి చేకానుప్రాస. క్వశ్చన్ నెంబర్ 4, ఒక వస్తువు అనేకులకు అనేక విధాలుగా చెప్పుట లేదా భావించుట. ఆన్సర్ is option 4, ఉల్లేఖము. Question number 5, అడిగేదనని కడువడి జనునడిగి ఇందులో ఉన్న అలంకారం ఏంటిది? ఆన్సర్ is option 2, వృత్యానుప్రాస. Question number 6, నిప్పులో పడితే కాలు కాలుతుంది అనేది ఏ అలంకారం? ఆన్సర్ is option 1, చేకానుప్రాస. Question number 7, నగారా మోగిందా నయాగరా దుమికిందా ఇందులో ఉన్న అలంకారం ఏంటిది? ఆన్సర్ is option 2, అంత్యానుప్రాస అలంకారం. క్వశ్చన్ నెంబర్ 8, మా పొలంలో మొత్తం బంగారమే పండుతుంది అనేది ఏంటిది? పొలంలో బంగారం పండుతుందంటే ఏంటిది ఫ్రెండ్స్? ఎక్కువగా చెప్పడం అంటే ఉన్నదాన్ని కొండంతలుగా చెప్తే ఏంటిది అది? అతిశయోక్తి. ఆన్సర్ is option 1, అతిశయోక్తి అలంకారం. క్వశ్చన్ నెంబర్ 9, బ్రతుకు బాటలో గెలుపు ఓటములు సహజం ఏంటిది ఏ అలంకారం? ఆన్సర్ is option 2, రూపకాలంకారం. Question number 10, మన సుభద్ర సుకృత మహిమ ఏమనవచ్చు? మనసు భద్రమయ్యే మనకిప్పుడు మనకు నిపుడు అనేది ఏ అలంకారం? ఆన్సర్ is option 1, యమకాలంకారం.
నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 11, లేమా ధనుజుల గెలువగలేమా నీవేళ కడగి లేచితివిటురా అనేది ఏ అలంకారం? లేమా ధనుజుల గెలువగలేమా నీవేళ కడగి లేచితివిటురా అనేది ఆన్సర్ is option 4 యమకాలంకారం. Question number 12, వంగిన చెట్టు కొమ్మ గొడుగు పట్టినదా అన్నట్టు ఉన్నది, ఇది ఏ అలంకారం? ఆన్సర్ is option 2 ఉత్ప్రేక్ష అలంకారం. క్వశ్చన్ నెంబర్ 13, మా విడాకులు తెచ్చి ఇవ్వండి అనేది ఏ అలంకారం? ఆన్సర్ is option 1 శ్లేష అలంకారం. క్వశ్చన్ నెంబర్ 14, అత్తమ్మ రత్తమ్మ కోసం కొత్త దుత్తలో పాలు తెచ్చింది అనేది ఏ అలంకారం? ఆన్సర్ is option 3 వృత్యానుప్రాస అలంకారం. ఇక్కడ చూడండి, చేకానుప్రాస అలంకారం వచ్చేసి చేక అంటే జంట, అర్ధభేదంతో హల్లుల జంట వెంట వెంటనే ప్రయోగించబడితే అది చేకానుప్రాస. ఎగ్జాంపుల్ వచ్చేసి నీటిలో పడిన తేలు తేలుతదా. ఈ వాక్యంలో తేలు అనే పదాన్ని వేరువేరుగా వాడారు, అంటే విభిన్నార్థాలుగా మరికొన్ని విభిన్నార్థాలుగా ఉపయోగించారు. మరికొన్ని ఉదాహరణలు, అరటి తొక్క తొక్కరాదు, నిప్పులో పడితే కాలు కాలుతుంది, తమ్ముడికి చెప్పు చెప్పు తెగకుండా నడువుమని. ఇవన్నీ చేకానుప్రాస అలంకారానికి ఎగ్జాంపుల్స్. నెక్స్ట్ అంత్యానుప్రాస. అంత్య అంటే ఏంటి ఫ్రెండ్స్? లాస్ట్లో ఉంటుంది, లాస్ట్. సో ఇది కూడా శబ్దాలంకారమే. పదం చివర కానీ పాదం చివర కానీ ఒకే అక్షరం వస్తే అది అంత్యానుప్రాసం. సినిమా పాటల్లో ఎక్కువగా ఏ అలంకారం కనిపిస్తుంది? అంత్యానుప్రాస. చూద్దాం, ఎగ్జాంపుల్ చూద్దాం. నగారా మోగిందా నయాగర దుమికిందా, కొందరికి 2 కాళ్ళు, రిక్షా వాళ్ళకి 3 కాళ్ళు, చేసేవి లోపాలు చెబితే కోపాలు, మబ్బుకు మనసే కరిగితే నీరవుతుంది, మనసుకు మబ్బే ముసిరితే కన్నీరవుతుంది. ఇవి అంత్యానుప్రాస ఎగ్జాంపుల్స్. నెక్స్ట్ వృత్యానుప్రాసము. ఒక వాక్యంలో పాదంలో పద్యంలో ఒకే అక్షరం అనేక సార్లు వస్తే అది వృత్యానుప్రాస. వృత్యానుప్రాస. అడిగేదనని కడువడి జనునడిగి పై పద్యంలో డి అనే అక్షరము అనేక సార్లు వచ్చింది, పునరావృతమైంది చూసారా. అడిగేదనని కడువడి జనునడిగి డి అనే అక్షరం చాలాసార్లు వచ్చింది, ఇది వృత్యానుప్రాస. అక్షరం వస్తే వృత్యానుప్రాస. రంగధరాతి భంగ ఖన్రాజు తురంగ తుంగ అమందానంద కందళిత హృదయారవిందుడు. నిన్న నాన్న కొన్న పెన్ను కన్న నేడు అన్న కొన్న పెన్ను మిన్న. నిన్న నాన్న కొన్న పెన్ను కన్నా నేడు అన్న కొన్న పెన్ను మిన్న. ఇవన్నీ వృత్యానుప్రాస అలంకారానికి ఎగ్జాంపుల్స్. నెక్స్ట్ రూపకాలంకారం చూద్దాము. ఉపమాన ఉపమేయానికి భేదం లేకుండా లేనట్లు చెప్తే రూపకాలంకారం. ఎగ్జాంపుల్ చూద్దాం. నగరారణ్య హోరు నరుడి జీవన ఘోష. ఇందులో నగరం ఉపమేయం, అరణ్యం అనేది ఉపమానం. ఉపమేయమైన నగరానికి ఉపమానమైన అరణ్యానికి భేదం ఉన్నా లేనట్లే చెప్పబడింది. నగరారణ్య హోరు నరుడి జీవన ఘోష. నెక్స్ట్ ఎగ్జాంపుల్స్ చూద్దాము. ఉపాధ్యాయుడు జ్ఞానజ్యోతులను ప్రకాశింపచేశాడు. బ్రతుకు ఆటలో గెలుపు ఓటములు సహజం. వాన జాన చినుకు పూలను చల్లింది. నవ్వుల నావలో తుల్లుతూ పయనిస్తున్నాం. ఇవన్నీ రూపకాలంకారానికి ఎగ్జాంపుల్స్. సో ఫ్రెండ్స్, చూసారు కదా అలంకారాల గురించి. నెక్స్ట్ వీడియోలో మరికొన్ని బిట్స్ అయితే చూద్దాము. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాగా ప్రిపేర్ అవ్వండి, రివిజన్ చేసుకోండి. అలాగే మన వీడియోని లైక్ చేయండి. ఒక్కసారి ఒక లైక్ బటన్ క్లిక్ చేయండి please. Thank you for watching my video. Have a nice day.